ఈ రోజున వాళ్ళు ఒక ఓల్డేజ్ హోమ్ కట్టుకోగలిగారు. అంత గొప్ప అభిమానులు నా మనకున్నది. ఏ రోజున కూడా నేను ఏ రోజున కూడా నేను సినిమా ఫంక్షన్స్ జరుపుకోవాలా. అలాగే ఒక నేను ఒక ఒక బ్రాండ్స్ అంటే నేను ఒక కంపెనీ ప్రోడక్ట్స్ మీరు కొనండి నేను చెప్పలా. డబ్బులు సంపాదించలేక దాంట్లో కోట్లు రాలేక కాదు. pawan kalyan అనే ఒక బ్రాండ్ అది నేను సంపాదించుకుంది కాదు, అది మీరు ఇచ్చింది, మీరు ప్రేమతో నాకు ఇచ్చింది. అది ఆ pawan kalyan మీరు ఏదైతే ఇచ్చారో అతనికి, అతను తిరిగి మీకు మీకు ఇస్తేనే అతనికి ఆనందం తప్ప దాని మీద కోట్లు సంపాదించి ఒక కంపెనీ ప్రోడక్ట్లు అమ్మడం నాకు ఇష్టం లేదు. నేను ఏది చేసినా మీకు ఉపయోగపడేదే చేస్తాను. ఒక సినిమా చేసినా పది మందికి ఆనందం కలిగించేదే చేశాను. ఆడలేదు, ఆడకపోవడాలు నా చేతుల్లో లేవు, కానీ చిత్తశుద్ధిగా నేను చేశాను. అలాగే ఈరోజు రాజకీయాలు కూడా చాలా చిత్తశుద్ధిగా చేస్తాను. మీరు చెప్తున్నాను కదా, ఇంతమంది ఎంపీ, ఒక ఎంపీ ఉన్నారు మురళీమోహన్ గారు లాంటి వ్యక్తి. ఓకే, స్పెషల్ కేటగిరీ స్టేటస్ అంటే కష్టమే, దాంట్లో సమస్యలు ఉన్నాయనుకుందాం. ఒక నిడదవోలుకి ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జి కూడా తేలేని చేతగానితనం తెలుగుదేశం పార్టీ అంటే ఏం మాట్లాడతాం? ఒక్క రైల్వే ఓవర్ బ్రిడ్జి, రోడ్లు అడగట్లా, డ్రైనేజ్ సిస్టమ్ను బాగు చేయమని చెప్పట్లా. కనీసం నాలుగు సంవత్సరాలైంది వచ్చి ఒక్క రైల్వే ఓవర్ బ్రిడ్జి కూడా చేయలేని కాడికి మీరు ఎమ్మెల్యేలు ఎందుకు, మీ ఎంపీలు ఎందుకు? సమాజం ఎలా అయిపోయిందంటే సమాజం ఎలా అయిపోయిందంటే రాజు నీతి తప్పితే నేల సారం తప్పుద్ది అంటారు. నేను లోకేష్ గారు చెప్తా ఉంటాం.